INQUILABTV prime time news కి స్వాగతం. గిరిజన ప్రాంతాల్లో ఏ గర్భిణిని డోలీలో తీసుకెళ్లకుండా చూస్తానని రాష్ట్ర గిరిజన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. రాష్ట్ర గిరిజన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన అనంతరం తొలిసారి విజయనగరం జిల్లా పార్టీ కార్యాలయమైన అశోక్ బంగ్లాకు ఆమె వచ్చారు. ముందుగా బంగ్లాలో ఎమ్మెల్యే ఆదితిని మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం బంగ్లా ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి సంధ్యారాణి మాట్లాడుతూ నా మీద ఎంతో నమ్మకంతో సాలూరు ప్రజలు మంచి మెజార్టీతో గెలిపించారని, చంద్రబాబు నాయుడు నాకు మంత్రిగా మరింత బాధ్యత అప్పగించి పెట్టారన్నారు. రెండు జిల్లాలుగా ఉమ్మడి విజయనగరం విభజించబడ్డ ఉమ్మడి విజయనగరం జిల్లా అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ఆమె అన్నారు. ఇక గిరిజన విద్యార్థులు మరణాలు తగ్గించాలనే ఉద్దేశంతో పనిచేస్తానని ఆమె అన్నారు.
ఎంతో నమ్మకంతో అభిమానంతో సాలూరు ప్రజలందరూ కూడా మంచి మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపిస్తే చంద్రబాబు నాయుడు గారు ఎంతో నమ్మకంతో మంత్రి పదవి ఇచ్చి బాధ్యతలు పెంచారని అనుకుంటున్నాను నేను. ఈరోజు గిరిజన శాఖ అలాగే స్త్రీ శిశు సంక్షేమ శాఖ రెండు శాఖలు ఇచ్చారు. ఈరోజంటే మన జిల్లాలు విడిపోయి ఉండొచ్చు, కానీ ఇంకా మేమైతే మన జిల్లానే అనుకుంటాం. మనకి ఉమ్మడి జిల్లా విజయనగరం జిల్లా అని ఎప్పుడూ ఆ ఆ దీనిలోనే ఉంటాం. నిన్న సెక్రటేరియట్లో మొట్టమొదటిసారిగా ఫైల్ మీద సంతకం పెడుతూ హాస్టల్స్లో గిరిజన విద్యార్థుల మరణాలు కానీ లేదా బీసీ హాస్టల్స్ కానీ ఎస్సీ హాస్టల్స్ కానీ అన్ని హాస్టల్స్లో విద్యార్థుల మరణాలు తగ్గించాలనే ఉద్దేశంతో ఇంతకు పూర్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఏఎన్ఎంస్ని పెట్టి పర్యవేక్షణ చేసేవాళ్ళు అదే విధంగా చేయాలనే ఉద్దేశంతో ప్రతి హాస్టల్లో ఏఎన్ఎంని ఏర్పాటు చేయాలని మొదటి సంతకం పెట్టడం జరిగింది. ఆ విషయాన్ని గౌరవ మా గురువు గారు మాజీ కేంద్ర మంత్రులు అశోక్ గజపతిరాజు గారి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకొని ఆయనకు కూడా ఆ మాట చెప్పి చేయడం కూడా జరిగింది. అయితే ఈరోజు ఎంతో అట్టహాసంగా చేస్తామని అందరూ అన్నా కూడా అమ్మగారికి ఒంట్లో బాగలేదు కాబట్టి ఇది మనం చేయడం కరెక్ట్ కాదు, మనం వచ్చి మిమ్మల్ని పలకరించి మాత్రం వెళ్తాం, ఈరోజు అట్టహాసం ఏమి చెయ్యొద్దని అందరినీ రిక్వెస్ట్ చేసాం. దయచేసి అందరూ మన్నించినందుకు నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మేడం గారి ఆరోగ్యం కూడా బాగుంది, కొంచెం నెమ్మది నెమ్మదిగా కోలుకుంటున్నారు కాబట్టి మనం అట్టహాసం తర్వాత చేసుకోవచ్చు మేడం గారు వచ్చిన తర్వాత. అలాగే మీ అందరికీ తెలుసు, ఎమ్మెల్యేనైనా మంత్రినైనా మీ ఆడపడుచుని, మీ అందరి ఆడబిడ్డనే.
కాబట్టి అందరు కూడా అంటే ముఖ్యంగా ఎంతో నమ్మకంతో నాకు ఇచ్చినటువంటి ఈ శాఖల్లో మీకు అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాలుగా చాలా నిర్లక్ష్యం, అవినీతి ఎన్నో పేరుకుపోయాయి. ఇవన్నీ కూడా ఐటీడీఎల్ని తెరిపించాలి, ఐసిడిఎస్లు ఈ రెండింటి కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం అయితే చాలా గట్టిగా ఉందని నేను అనుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, గిరిజన శాఖలో ఉన్నటువంటి చాలా రోడ్లు కానీ, త్రాగునీరు కానీ, సాగునీరు కానీ విద్యా వైద్యానికి పూర్తిగా కుంటుపడిపోయినాయి. విద్యా వైద్యం అంటే గిరిజనులకి అందరి ద్రాక్షలా అయిపోయింది. నాకు తెలిసినట్టయితే ఈ ప్లెయిన్ ఏరియాలో కూడా అందరి ద్రాక్ష అయిపోయింది ఈ మధ్యకాలంలో. స్కూల్స్ మర్జ్ చేయటం, పిల్లలు డ్రాప్ అవుట్స్ పెంచడం, అలాగే హాస్పిటల్స్ని సరిగ్గా చూడకపోవటం, మందులు సక్రమంగా ఇవ్వకపోవడం, నిధులు సక్రమంగా ఖర్చు పెట్టకపోవటం, అలాగే ఐటీడీఎల్ను పూర్తిగా నిర్లక్ష్యం చేయటం, ఇవన్నీ కూడా ఒక్కటొకటిగా పెద్దల సహకారంతో మనం అన్నీ చేసుకెళ్దాం. ముఖ్యంగా ఈ సైకో జగన్ ఎన్ని ఆస్తులు ఉంచాడో, ఎన్ని తగలబెట్టాడో, ఎన్ని అమ్మేశాడో, ఎన్ని తాకట్టు పెట్టాడో తెలియదు. కాబట్టి ఒక క్యాబినెట్ అయితేనే ఇవన్నీ కొన్ని తెలుస్తాయని నా ఉద్దేశం. అప్పుడు మనం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఖచ్చితంగా ప్రక్షాళన చేసుకోవాలి, అభివృద్ధి పదంలో నడుపుకోవాలి. మన విజయనగరం జిల్లా అంటే ఇంతకు పూర్వం ఏంటంటే మనం ఉత్తరాంధ్రలో ఇప్పుడు మనం ఒక కేంద్ర మంత్రి వచ్చారు, కొంతమంది రాష్ట్ర మంత్రులు ఉన్నాం, అలాగే రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కూడా వచ్చారు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఉత్తరాంధ్ర అంటే వెనుకబడింది కాదు, మనం అభివృద్ధి చెందాలి, అభివృద్ధి చెందుతున్నామని ఇంతకు పూర్వం పెద్దలు అశోక్ గజరాజు గారు చెప్పినట్టుగా ఈ రోజు కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక మళ్ళీ మన అభివృద్ధి పథంలోకి వెళ్తామని పూర్తి నమ్మకం నాకుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరందరూ సోదరులు, మమ్మల్ని ఎంతో ఎక్కడైనా ఎంత అభిమానించే మిత్రులు మీరంతా, ఎక్కడైనా ఏదైనా సమాచారం మీకు అందినట్టయితే ఖచ్చితంగా మాకు తెలియజేయండి, మేము ఖచ్చితంగా రియాక్ట్ అవుతాం. ఎక్కడైనా ఏమైనా సమస్యలు ఉంటే, ముఖ్యంగా ఎందుకంటే నా రెండు శాఖలు కూడా కొంచెం సున్నితమైనవి, ప్రాధాన్యమైనవి. ఓ పక్క గిరిజనులు, ఇంకో పక్క మహిళలు, పిల్లలు, చిన్నపిల్లలు. కాబట్టి ఖచ్చితంగా ఎక్కడైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా వాటి మీదకి మేము పరిశీలించే విధంగా ప్రయత్నాలు చేస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఇంకా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.